ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగీం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యే నమః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ ప్రాతకాలం సోమవారం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇరవై మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలకు మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి జ్యేష్ఠమాస బహుళపక్ష త్రయోదశి రాత్రి ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాల వరకు, తదుపరి చతుర్దశి తిథి. ఈరోజు నక్షత్రం కృత్తికా నక్షత్రం మధ్యాహ్నం రెండు గంటల పదహారు నిమిషాల వరకు, తదుపరి రోహిణీ నక్షత్రం. ఈరోజు యోగం ధృతియోగం ఉదయం పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, తదుపరి సోలయోగం. ఈరోజు కరణం గరజకరణం ఉదయం పదకొండు గంటల నలభై మూడు నిమిషాల వరకు, తదుపరి భద్రకరణం. ఈరోజు శుభ సమయం సాయంకాలం ఎనిమిది గంటల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ఈరోజు యమగంటకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. పునః మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. ఈరోజు వర్జం తెల్లవారుజామున ఐదు గంటల పదిహేను నిమిషాలలాగా అయితే ఈరోజు అమృత గడియలు మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక్క నిమిషం నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ఈరోజు పంచాంగ వివరాలు తెలుసుకున్నారు. తదుపరి రాశిచక్రంలో గ్రహస్థితి. ఈరోజు మేషరాశిలో శుక్రుడు, వృషభ రాశిలో చంద్రుడు, మిథున రాశిలో రవి గురులు, కర్కాటక రాశిలో బుధుడు, సింహరాశిలో కుజకేతువులు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. ఇది గ్రహమాలిక యోగం చాలా అద్భుతంగా ఉంది. ఇంచుమించు కుంభరాశి రాహువు నుండి సింహరాశి కేతువు కుజుడు వరకు గ్రహాలన్ని రాశుల్లోనే కూడా నిక్షిప్తమై చంద్రుడు వృషభ రాశిలో ఉచ్చక్షేత్రంలోకి వెళ్ళిన సందర్భం. ఈరోజు బ్రహ్మవాక్కు కార్యక్రమం చాలా అద్భుతంగా ఉంటుంది. అందరూ కూడా శ్రద్ధాభక్తులతో వినండి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం సజ్జోజాతం ప్రపద్యామి సజ్జోజాతాయ వై నమో నమః. భవే భవేనాథ భవే భవస్వమాం భవోద్భవాయ నమః. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. సాధారణంగా మనకి అన్ని గ్రహాలు కూడా మనల్ని పరిపాలిస్తున్నాయి. అన్ని రోజులు మనవి కావు. అన్ని రోజుల్లోని కూడా జయాపజయాలు ఉంటాయి. ఎప్పుడు ఏ ఏ క్షణం ఎలా జరుగుతుందో తెలియనటువంటి సందర్భాలు కూడా చాలా మనం ప్రతి మానవిక జీవితంలో ఎదురెదుతూ ఉంటాం. సుమారు గణితం వేసి ముఖ్యంగా ప్రజలందరికీ కూడా కొన్ని విషయాలు ఈ బ్రహ్మవాక్కు కార్యక్రమం ద్వారా తెలియపరిచి శాస్త్ర విజ్ఞానాన్ని మీ అందరితో పాలు పంచుకుని సుమారు డెబ్భై ఐదు సంవత్సరాలు అంటే పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు ఇప్పుడు ఆ యొక్క కుంభరాశిలో రాహువు అలాగే సింహరాశిలో కేతువు ఈ గ్రహాలు రెండూ కూడా వచ్చినప్పుడు జరిగేటువంటి అంశాల దృష్ట్యా ప్రజలందరికీ కూడా కొన్ని విషయాలు తెలియబరుస్తూ మరి నేటి విశేషంలో ఈ రాహుకేతువుల యొక్క గణితం వేసి మీ అందరికీ కూడా తెలియబరుస్తున్నాం. మొట్టమొదట ఈ యొక్క గ్రహ ప్రభావం మానవ జీవన మనుగడ మీద ఏ విధంగా ఉంటుందో నేటి విశేషంలో తెలుసుకుంటూ ఇరవై నాలుగు పన్నెండు పంతొమ్మిది వందల యాభై శ్రీ వికృతనామ సంవత్సర మార్గశిర పౌర్ణమి ఆదివారం సాయంకాలం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఆ యొక్క రాహుకేతువులు కుంభరాశిలోని సింహరాశిలో కేతువు, కుంభరాశిలో రాహువు మార్పు జరిగింది. అంటే ఆ రోజు దత్త జయంతి కూడా జరిగింది. ఆ యొక్క దత్త జయంతి పంతొమ్మిది వందల యాభైలో ఉన్నటువంటి ఆ రాహుకేతువుల యొక్క మార్పు వల్ల ఆహార భద్రత మీద, సాంప్రదాయ విలువల మీద అనే అంశాల మీద దాని యొక్క ప్రభావం జరిగింది. ఆ తర్వాత ముప్పై ఏడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది శ్రీ సౌమ్యనామ సంవత్సరం నిజ ఆషాఢమాస బహుళ విధియ బుధవారం నాడు సాయంకాలం నాలుగు గంటల నలభై ఆరు నిమిషాలకి మళ్ళీ కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతువు వచ్చాయి. ఈ విషయంలో ఎప్పుడైతే రాహుకేతువులు ఈ ఆ సంవత్సరం వచ్చాయో ఆర్థిక సంక్షోభం ఏర్పడింది. ఆ తర్వాత ఐదు మూడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది శ్రీ ప్రభవనామ సంవత్సర పాల్గొన మాసంలో బహుళ విధియ శనివారం సాయంకాలం నాలుగు గంటల యాభై రెండు నిమిషాలకి మళ్ళీ కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతువు వచ్చినప్పుడు ఆ యొక్క విద్యా వ్యవస్థలో మార్పులు, చదువులో పెనుసంచలన పోటీతత్వం అధికంగా జరిగింది. ఆ తర్వాత పదకొండు పది రెండు వేల ఆరు శ్రీ వ్యయనామ సంవత్సర ఆశ్వీజ బహుళ పంచమి బుధవారం రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాలకి ఈ యొక్క కుంభరాశిలో రాహు, సింహరాశిలో కేతువు వచ్చినప్పుడు ఆ యొక్క ప్రభావం విదేశీయాన విద్య మీద, విదేశీ విదేశాల్లో చదువుకోవాలనేటువంటి ఆ విద్య అభ్యసనం చేయాలనేటువంటి దాని మీద అధికమైన మోజు రావడం, ప్రేమ వివాహాలకి అధిక ప్రాధాన్యత ఉండడం జరిగింది. తర్వాత మళ్ళీ పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సర వైశాఖ మాస బహుళ చతుర్థి శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల ఎనిమిది నిమిషాలకి ఈ యొక్క కుంభరాశిలో రాహు, మీనరాశిలో కే కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతువు వచ్చాయి. వచ్చినప్పుడు దీని ప్రభావం ఇప్పుడు ఎలా నడుస్తుందంటే అతి జాగ్రత్త అనేటువంటి అంశం మీద ఎక్కువగా ప్రతి విషయంలో ప్రజలు అతి జాగ్రత్తగా ఉండడం, ఎక్కువగా ఆలోచించడం మీద ఉంటుంది. అయితే పంతొమ్మిది వందల యాభైలో వచ్చినటువంటి ఈ యొక్క రాహుకేతు మార్పు అప్పుడు శని కన్యారాశిలో ఉంది, గురుడు కుంభరాశిలో ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో శని మేషరాశిలో ఉన్నారు, గురుడు కన్యారాశిలో ఉన్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో శని ధనుస్సు రాశిలో ఉన్నారు, గురుడు మేషరాశిలో ఉన్నారు. ఆ తర్వాత రెండు వేల ఆరులో ఈ రాహుకేతు మార్పు జరిగినప్పుడు శని కర్కాటక రాశిలోనే, గురుడు తులారాశిలోనే ఉన్నారు. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో రాహుకేతు మార్పు వచ్చినప్పుడు శని మీనరాశిలో, గురుడు మిథున రాశిలో ఉన్నారు. అంటే మనకు ఉన్నటువంటి పన్నెండు రాశుల్లోని కూడా రాహుకేతువులు, శని గురులు లాంగ్ టర్మ్ ప్లానెట్స్ అంటారు, ఎక్కువ కాల వ్యవధి. దీన్ని బట్టే పంచాంగ వివరణ కూడా అధికంగా ఉంటుంది. అందువల్ల ఈ యొక్క గ్రహ మార్పులు జరగడం వల్ల ఈ అంశాల మీద దృష్టిలో పెట్టుకుని గణితం వేశాం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రాహుకేతువుల మార్పు జరుగుతున్న ప్రతిసారి ఒక్కొక్క అంశం మీద మనిషి యొక్క జీవన మనుగడ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా చక్కనైనటువంటి ఈ యొక్క కుంభరాశి అనేది దేనికి సంబంధించింది అంటే ఇది వాయుతత్వ రాశి. ఇది పట్టుదల, గుర్తింపు, ప్రశంసకి సంబంధించిన రాశి. అలాగే కేతువు సింహరాశిలో ఉంది. సింహరాశి అగ్నితత్వ రాశి. ఇది నేర్పరితనం, పోరాట పటిమకి సంబంధించిన రాశి. అందువల్ల తత్వాలకి అనుగుణంగా, వ్యవహారానికి అనుగుణంగా రాహుకేతువులు మార్పు జరుగుతున్నప్పుడు ఈ గురుశనుల యొక్క దృష్ట్యా అప్పుడు ఉన్నటువంటి స్థితికారకత్వాన్ని మనం బేరీజు వేసుకుని ప్రతి విషయాన్ని అంశంలో తెలియపరుచుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చక్కనైనటువంటి శివారాధన చేయండి. శివారాధన వల్ల ప్రతీదీ కూడా శుభప్రదంగా ఉంటుంది. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి గోచార రీత్యా ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్న మేషరాశి జాతకులందరికీ కూడా ఈరోజు చంద్రుడి యొక్క వృషభ రాశి ఆగమనంతో ఈ యొక్క విశేషించినటువంటి మానసిక ఒత్తిడి తగ్గుముఖం పడుతుంది. బుధుడు కర్కాటక రాశిలోకి వెళ్ళారు. చతుర్థ బుధుడు కొంత యోగవంతంగా ఉంటుంది. మేషరాశి వారికి ఈ సోమవారం కలిసి వస్తుంది. శివారాధన చేయడం, నవగ్రహాల ప్రదక్షిణ చేయడం తప్పనిసరిగా చేయాలి. శివారాధనలో అభిషేక క్రతువు కూడా అధికంగా చేస్తే, శివాలయ ప్రదక్షిణ చేస్తే వీరికి శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి వారికి రాశిచక్రంలో ఉన్నటువంటి చంద్రుడు, ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి గురుడు చాలా అద్భుతంగా యోగించి అదనపు కొత్త బాధ్యతలు స్వీకరించడానికి అధికంగా ఆస్కారం ఉంటుంది. అందువల్ల కొన్ని కొన్ని బాధ్యతలు మీకు తెలియకుండానే అదనంగా మీకు బాధ్యత వహించాల్సి ఉంటుంది. కొత్త కొత్త వ్యక్తుల పరిచయాలు జరుగుతాయి. ముఖ్యంగా ప్రయాణాల్లో ప్రతి విషయం కూడా కలిసి వస్తుంది. వృషభ రాశి వారు ఆ యొక్క లింగాష్టకాన్ని అధికంగా పఠనం చేస్తూ శివాలయంలో ఆవు పాలతో అభిషేకం చేయడం వల్ల శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మిథున రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి ప్రాపంచిక విషయాల్లో అధికమైన శ్రద్ధ ఎక్కువైపోతుంది. మీకు సంబంధం లేని వ్యక్తుల యొక్క విషయాలన్నీ మీకు దగ్గరికే చర్చకి రావడం కొంత బాధాకరంగా కూడా అనిపిస్తుంది. మీకు కొంత కొంత శిరోవేదనగా ఉండేటువంటి పరిస్థితులు కూడా ఈ రోజు నుండి బుధుడి వల్ల మీకు అధికమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అందువల్ల ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండడం, నేర్పరితనంతో వ్యవహారం చేయడం మిథున రాశి వారు ఖచ్చితంగా చేసి తీరాలి. శివారాధన చేస్తూ మారేడు దళాలతో స్వామికి అర్చన చేయండి, స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న కర్కాటక రాశి వారికి రాశిచక్రంలో బుధుడి యొక్క సంయోగం, ఆ యొక్క విశిష్టమైనటువంటి దృష్ట్యా కొన్ని కొన్ని తీవ్రమైనటువంటి ఒత్తిళ్లు అధికంగా ఉంటాయి. ఏకాదశ స్థాన చంద్రుడి యొక్క అనుగ్రహంతో మానసికంగా బాగానే ఉన్నప్పటికీ కూడా శారీరకంగా ప్రతి పని మీ అంతటా మీరే చేసుకోవాల్సి వస్తుంది. అందువల్ల ప్రతి పనిలోని కూడా మీ యొక్క లగ్నము, మీ యొక్క జాతకము, మీ యొక్క పరిస్థితి ఆధారపడి ఉంటుంది. మీ పనులు మీరే చేసుకుంటే ఎవరి మీద ఆధారపడకుండా ఉండడం వల్ల కర్కాటక రాశి వారికి శుభం చేకూరుతుంది. శివారాధన, ఓం నమః శివాయ పంచాక్షర మంత్రజపం అధికంగా పఠనం చేయండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్న ఈ యొక్క అగ్నితత్వ సింహరాశి జాతకులందరికీ కూడా వ్యయస్థానంలో బుధుడి యొక్క అనుగ్రహంతో ఖర్చులు అధికమవుతాయి. ప్రణాళికలు అప్పటికప్పుడు ప్రణాళికలు వేసుకుని జరిగేది జరుగుతుంది అనే విధంగా ఉంటే అంతా శుభం జరుగుతుంది. ముందస్తు ప్రణాళికలు బెడిసి కొడతాయి.
సింహరాశి వారు ఈ విషయంలో మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి. ముందస్తు ప్రణాళికలు, ఎప్పుడో పది సంవత్సరాల తర్వాత చేయవలసిన పనిని ఇప్పటి నుండే ప్లాన్ చేసేసుకుని దానికి ముందుకు వెళ్ళిపోయి ఆ యొక్క ప్లానింగ్ను అమలు చేసేద్దామని ముందుకు వెళ్తే మాత్రం ఇప్పుడున్న గ్రహస్థితి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఏది జరిగితే జరుగుతుంది, అంతా దైవాధీనమే అనేటువంటి వ్యవహారంలోకి వెళ్ళి నెమ్మది నెమ్మదిగా ప్రతి వ్యవహారాన్ని చక్కగా ప్రణాళికాబద్ధంగా వెళ్తే ఆ యొక్క ప్రణాళిక నూటికి నూరు శాతం కలిసి వస్తుంది. రానున్న కాలం అంతా కూడా సింహరాశి వారికి ప్రతి పనిలోని కూడా ఖర్చులు అధికంగా ఉండే సందర్భంగా ఉన్న రోజులే ఉన్నాయి. అందువల్ల శివారాధన అధికంగా చెయ్యాలి. ఎంత అధికంగా శివారాధన చేస్తే మీకు అంత కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్న కన్యారాశి వారికి చాలా చాలా అద్భుతంగా రుణ ఒత్తిడి సమస్య నుండి బయటపడిపోతారు. ఇప్పటిదాకా మాకు చాలా అప్పులున్నాయండి, ఒక్క పని దొరకట్లేదు, మా పనులు ఏవి కూడా ముందుకు సాగట్లేదన్న కన్యారాశి వారికి ఈ రోజు నుండి రాశ్యాధిపతి ఏకాదశంలో ఉండడం వల్ల ఖచ్చితమైనటువంటి శుభయోగాలు అద్భుతంగా లభిస్తాయి. చేసే ప్రతి పనిలోని కూడా బుద్ధి కుశలత అధికంగా ఉంటుంది. చేసే ప్రతి పనిలోని విజయ సాధన కూడా అధికంగా ఉంటుంది. శివారాధన అధికంగా చేయాలి. ఎంత శివారాధన చేస్తూ ఆ యొక్క నవగ్రహాల చుట్టూ కూడా ప్రదక్షిణ చేయడం వల్ల ప్రతి పనిలోని కన్యారాశి వారికి విజయభేరి మోగిస్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న ఈ యొక్క తులారాశి జాతకులకి సాధారణం కన్నా చాలా చాలా అద్భుతమైనటువంటి యోగం. దశమకేంద్ర బుధుడు తులారాశి వారిని యోగవంతంగా ఉండేటువంటి జీవితాన్ని, తీర్థయాత్రల్ని, అలాగే మానసికంగా ప్రశాంత చిత్తంగా ఉండే జీవితాన్ని ఇస్తున్నారు. అష్టమస్థాన చంద్రదోషం ఉన్నది కావున ఈరోజు శివారాధన అధికంగా చేసుకుంటూ ఆవు పాలతో శివుడికి అభిషేకం చేయండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి జాతకులకి చాలా సంవత్సరాల తర్వాత ఇంచుమించు వృశ్చిక రాశి వారికి రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు ఈ సంవత్సరాల తర్వాత చాలా సంవత్సరాల తర్వాత, ఇంచుమించు ఒక పుష్కరకాలం దాటిన ఒక పదహారేళ్ల తర్వాత ఈ యొక్క రోజు నుండి వృశ్చిక రాశి వారికి అన్ని రకాలుగా కూడా కలిసి వస్తుంది. ఏ విధంగా అంటే దాంపత్య జీవనం వృద్ధి చెంది ఆ యొక్క మనస్సు మీద ఉండేటువంటి ఆనందం. ఎందుకంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రెండు వేల పన్నెండు తర్వాత లెక్క వేసుకుంటే ప్రతి గ్రహం కూడా పరీక్ష పెడుతూనే ఉంది. కానీ ఇక్కడ ఈ పరీక్షలు అనేవి ఇక నుండి తగ్గుముఖం పడతాయి. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, దాంపత్య జీవనం చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా సత్సంతాన యోగంగా ఎదురు చూస్తున్న వృశ్చిక రాశి వారు, అలాగే నూతనంగా వివాహం చేసుకోవాలి అనుకునేటువంటి వధూవరులు ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే చక్కనైన శుభవార్తలు వింటారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. బుధుడు యోగిస్తున్నారు ఈ వృశ్చిక రాశి వారికి, అన్నింట శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్న ధనుస్సు రాశి జాతకులకి ఈ అష్టమ స్థానంలో వచ్చినటువంటి బుధుడు, ఆరో ఇంట్లో వెళ్ళేటువంటి చంద్రుడు, ఈ యొక్క జ్యేష్ఠ బహుళ త్రయోదశి నుండి వీరి జీవిత గమనంలో కొత్త మలుపులు తిరగబోతోంది. ఆ కొత్త మలుపు అత్యంత వేగవంత శుభప్రదం. ఎందుకంటే ఏ రహస్యాలను మీ దగ్గర దాచి ముందుకు నడిపిద్దాం అనుకుంటున్నారో అటువంటి వ్యక్తులు ఇంక రహస్యాలు లేకుండా ఉన్నది ఉన్నట్టుగా మనసులో ఉన్నది భావనంతా కూడా మీ దగ్గర బయట పెట్టడం. అసలు మీరు ఆశ్చర్యపోతారన్నమాట. ఇదేమిటిది, ఇదివరకు ఇన్ని రహస్యాలు కడుపులో పెట్టుకుని నా దగ్గర ఎందుకు ఇంతలా నటించారు, నేనేం చేశాను అనే పునరాలోచనలో కూడా వెళ్ళాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే సప్తమ స్థాన గురుడు, అష్టమ బుధుడు. సప్తమంలో ఉన్న గురుబలంతో అష్టమంలో ఉన్న బుధుడితో ఏం జరుగుతుందంటే అవతల వాళ్ళు మీ దగ్గర రహస్యాలు దాచకుండా ఏమనుకుంటున్నారో అది బయట పెట్టడం చాలా ఆశ్చర్యచకితంగా ఉంటుంది. ఇది ధనుస్సు రాశి వారికి జరిగి తీరుతుంది కూడా. అందువల్ల శివారాధన చేయండి. శివారాధన చేయడం వల్ల శక్తి పుంజుకుని మీ విద్య ప్రపంచానికి ఆదర్శవంతమవుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్న ఈ మకర రాశి వారికి సప్తమ స్థానంలో ఉన్నటువంటి బుధుడి వల్ల ఇక నుండి ప్రతి పనిలోని కూడా ఆదర్శవంతమైన జీవితానికి నాంది పలికేలా ఉంటుంది. ఆ యొక్క కుజుడు ప్రభావం మాత్రం చాలా అత్యధికంగా ఇబ్బంది పెట్టే సందర్భాలు ఎక్కువ ఉంటాయి. అందువల్ల ప్రయాణాలు చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా మనం ప్రభుత్వం వారు ఏ విధంగా నిర్ధారణ చేశారో సిగ్నల్ పాయింట్ని ఆ విధంగా వెళ్తూ ఉండాలి. ఎందుకంటే అష్టమ కుజదోషం అనేది మకర రాశి వారికి ప్రయాణాల్లోనే చాలా ఆటంకాలు పెడుతూ ఉంటుంది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ చక్కగా శివారాధన చేయండి. ఈరోజు చెరుకు రసంతో అభిషేకం చేసుకోండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న కుంభరాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైనటువంటి ప్రణాళికాబద్ధమైన యోగం అధికంగా ఉంది. ఎందుకంటే మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క విధి విధానాలు అన్నీ కూడా ఇప్పుడు ప్రపంచానికి ఒక క్వశ్చన్ మార్కులా ఉంటాయి. మీ ఆలోచన ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు అని ప్రపంచమంతా కూడా ఎదురు చూసే సందర్భాలుగా ఆలోచన చేస్తారు. కొన్ని కొన్ని మానసిక పరివర్తన కూడా ఇబ్బంది కలిగించే అంశంగా మీ మీద అనవసరమైన మాటల ప్రవర్తన దాడి కూడా జరుగుతున్న ఆశ్చర్యపోక్కర్లేదు. విమర్శకుల యొక్క తీరు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. కానీ అంతిమ విజయం కుంభరాశి వారిదే. ఎందుకంటే ప్రతిదీ కూడా ప్రణాళికాబద్ధంగా వెళ్ళాలి. ఇక నుండి ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు ఏమనుకున్నా అనవసరం అనేటువంటి ఆలోచనలోకి మీ యొక్క లక్ష్య సాధన వైపు మీ యొక్క రాశి నుండి ఆరో ఇంట్లో ఉన్నటువంటి ఆ యొక్క బుధుడు ఏదైతే గ్రహం ఉందో ఆ గ్రహం మిమ్మల్ని నడిపిస్తుంది. ఇది చాలా మహత్తరమైనటువంటి శుభదాయకం. శివారాధన చేయడం వల్ల కుంభరాశి వారికి కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న మీనరాశి వారికి ఉద్యోగంలో స్థానచలనం, వ్యవహారంలో విజయం, అలాగే దీర్ఘకాలికంగా ఉన్న సమస్యల పరిష్కార మార్గం, ఇవన్నీ కూడా మీనరాశి వారికి జరుగుతాయి. ప్రతి పనిలోని కూడా విజయ సాధన అధికంగా ఉంది. అందువల్ల ఇదంతా కూడా గ్రహ మార్పు తర్వాత వచ్చినటువంటి అంశాలు కాబట్టి మీనరాశి వారు శివారాధన అధికంగా చేయడం, అవకాశం ఉంటే శివాలయంలో పదకొండు ప్రదక్షిణాలు చేసి స్వామివారి కొబ్బరికాయ కొట్టుకుని అక్కడ ఉన్న బ్రాహ్మణ పండితులకి చక్కగా స్వయంపాకం దక్షిణ తాంబూలం ఇవ్వండి, శుభం జరుగుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభ ఫలితాలు తెలుసుకున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు.
మనకి మననాత్రాయతే మంత్ర అని అన్నారు పెద్దలు. మంత్రాన్ని జపించడం వల్ల మనస్సులో ఉన్న ప్రతి కోరిక దైవానుగ్రహంతో తీరుతుంది. మనకి ప్రతిరోజు కూడా మనకి కాలాన్ని విభజన చేశారు. దుర్ముహూర్తాలని, శుభకాలమని, హోరాకాలమని, గుళికాకాలమని, వర్జ్యమని, అమృతకాలమని, కేతు య కేతుగండ యమకాలమని, అలాగే ప్రతి విషయంలో కూడా ఈ యొక్క కాలాన్ని విభజన చేసినప్పుడు ఆయా ముహూర్తాల్లో మనకి జరగవలసిన పనులన్నీ కూడా ఆ వాయిదాలు పడుతున్న సందర్భంలో మన నోట్లోంచి ఎప్పుడూ కూడా మడిగా మనం చేసుకోవాల్సినటువంటి విధి విధానం శివపంచాక్షరి, అది జీవమంత్రము. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా ప్రయాణానికి వెళ్తున్నప్పుడు రాముల వారిని ఒక్కసారి తలుచుకోండి. ఆపదా ముహూర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అలాగే ఆంజనేయ స్వామిని తలుచుకోండి. ఖచ్చితంగా ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం మన యొక్క ప్రయాణాల్లో కార్యసిద్ధినిస్తుంది. అలాగే కార్యానుకూలత కోసం శివపంచాక్షర మంత్రాన్ని జపం చేసుకోండి. ఎందుకంటే కాలానికి ఆధిపత్యం వహించేటువంటి దేవతల్లో శివుడి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రదోషకాలం అంటే సాయంకాలం పూట చక్కగా ఉదయం నుండి ఉపవాసం ఉన్నవాళ్ళు పర్వాలేదు, ఒకవేళ ఉపవాసం లేని వాళ్ళు పలహారం చేసైనా సరే రాత్రిపూట భోజనం చేయడానికి సమాయత్తమయ్యి చక్కగా ఉదయకాలం అంతా శివపంచాక్షరి జపం, సాయంకాలం శివుడి యొక్క సందర్శనం, ఉదయం శివాలయంలో అభిషేకం చేసుకోవడం, సాయంకాలం శివుడి యొక్క ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయడం ఇత్యాది నియమాలు పెట్టుకుంటే అందరికీ కూడా శుభప్రదంగా ఉంటుంది. అందువల్ల గణితం వేసి చెప్పినటువంటి అంశాలన్నింటినీ కూడా మీరు దృగ్విషయంలో ఉంచుకుని కాలాన్ని సద్వినియోగం చేసుకుని మీరందరూ రానున్న కాలంలో విజయభేరి మోగించాలని మనసావాచ కోరుకుంటూ ఈ బ్రహ్మవాక్కుని నేటితో ముగిస్తూ రేపు ప్రాతకాలంలో ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహంతో మళ్ళీ రేపు బ్రహ్మవాక్ కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.